నమస్తే, welcome back to Chythrika's Kitchen. ఇవాల్టి వీడియోలో సౌత్ ఇండియన్ స్టైల్ అలాగే మన ఆంధ్ర స్టైల్లో Majjiga charu లేదా మజ్జిగ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదేమి కొత్త రెసిపీ కాదండి, చాలా పాతకాలపు వంటే. కానీ నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తానో ఈజీగా మీకు చూపిస్తాను. ఇంకా మరొక విషయం ఏంటంటే బ్యాచిలర్స్ అయినా కూడా చాలా తక్కువ టైంలో క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్లో అయితే మనం ఎలాంటి కాంప్రమైజ్ అవసరం లేదు, తృప్తిగా కడుపు నిండా భోజనం చేయొచ్చు. మరి ఈ సింపుల్ ప్రాసెస్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో మజ్జిగనైతే యాడ్ చేసుకోవాలి. నేను ఈ మజ్జిగ ఒక రోజు ముందుదండి, అంటే మరీ పుల్లనిది కాదు, అలాగని మరీ కమ్మటిది కూడా కాదు. సో దీన్ని వేసుకొని మనం బాగా కవ్వంతో కానీ లేదంటే విస్కర్తో కానీ బాగా చిలుక్కోవాలి. తర్వాత వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకుని మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ని అడ్జస్ట్ చేసుకుని మరొక్కసారి మీగడ తొరకలు కానీ లేదా మధ్య మధ్యలో ఉండే గడ్డ పెరుగు లాంటిది కానీ లేకుండా బాగా చిలికి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ మజ్జిగ అనేది కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది. మరీ కమ్మని మజ్జిగ అయితే మజ్జిగ చారుకి అంత యాప్ట్గా ఉండదు. సో ఇప్పుడు ఇది నాకు నచ్చినటువంటి డిజైర్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేనైతే మీడియం చిల్లీస్ యాడ్ చేస్తున్నాను, ఇది అంత ఎక్కువ కారం ఉండదు. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడు యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. యాక్చువల్గా మనం ఈ మజ్జిగ చారులో కారం అనేది యాడ్ చేయం కాబట్టి ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి నుంచి వచ్చే కారమే దీనికి సరిపోతుంది. ఇప్పుడు ఒక రోలు కానీ లేదంటే మిక్సీ జార్ కానీ తీసుకుని అందులో అల్లం ముక్కలు, అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కచ్చా పచ్చాగా దంచుకుని పక్కన ఉంచుకోవాలి. మీకు కలం అందుబాటులో లేదు అనుకుంటే మిక్సీలో కూడా మనం కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. ఈ మజ్జిగ చారులో అల్లం అనేది యాడ్ చేస్తాం కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా యాడ్ చేయండి. సో ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పోపు అనేది రెడీ చేసుకోవాలి. ఈ పోపు కోసం ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. పోపు అనేది అయితే మాడిపోకుండా చూసుకోండి. ఇవన్నీ వేస్తున్నప్పుడే ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకోవాలి. యాక్చువల్గా ఈ మజ్జిగ చారులోకి ఒక మంచి కాంబినేషన్ కర్రీ ఏంటి అంటే మెంతికూర, అలాగే పెసరపప్పుతో చేసే పొడి కూర అనేది ఉంటుంది. అది చాలా బాగుంటుంది. మా నాన్నగారికి అయితే చాలా ఇష్టం. ఎప్పుడు మా అమ్మ మజ్జిగ చారు చేసినా మా నాన్నగారు ఖచ్చితంగా మెంతికూర పప్పు అయితే చేపించుకునేవారు. తప్పకుండా మీకు కూడా కుదిరితే ట్రై చేయండి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి ఉల్లి, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ని కూడా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మజ్జిగ చారుకి అసలైన రంగు, రుచి అనేది పసుపుతోనే వస్తుంది.
సో, మనమైతే పసుపుని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్‌గా ఉన్నటువంటి కరివేపాకును కూడా వేసుకొని మనం ఈ పోపునంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్‌లో మన మజ్జిగ చారుకి అసలైన రుచినిచ్చేటటువంటి ఇంగువాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బావుంటుంది. సో, తప్పకుండా స్కిప్ చేయకుండా యాడ్ చేయండి. ఇవన్నీ వేసుకుంటే మనకి పోపు ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ రెడీ అయినటువంటి పోపుని మనం ముందుగా ఉంచుకున్నటువంటి మజ్జిగలోకి యాడ్ చేసుకోవాలి. ఇంకేముందండి, సింపుల్‌గా Majjiga charu రెడీ అయిపోయినట్టే. కొన్ని ప్రాంతాల్లో దీన్ని Majjiga pulusu అని పిలిస్తే, కొన్ని ప్రాంతాల్లో దీన్ని Majjiga charu అని అంటారు. మేమైతే Majjiga charu అని పిలుస్తాము. చాలా టేస్టీగా ఉంటుందండి. యాక్చువల్‌గా చేసిన వెంటనే కన్నా ఒక గంట ఆగి తింటే మనం వేసినటువంటి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా మనం పసుపుతో ఫ్రై చేసుకున్నాం కదా పోపు, ఇవంతా కూడా ఆ మజ్జిగ బాగా అబ్జార్బ్ చేసుకుని కాసేపటి తర్వాత మరింత కలర్ అనేది వస్తుంది. చూడ్డానికి ఇంకా యమ్మీగా ఉంటుంది. నేనైతే ఇమీడియట్‌గా చూపిస్తున్నాను కాబట్టి మీకు వీడియోలో ఇలా కనిపిస్తుంది గానీ, కాసేపటి తర్వాత చూస్తే చూడండి చాలా బావుంటుంది. సో, ఇంకేముంది, వేడి వేడి అన్నంతో ఈ Majjiga charu వేసుకొని ఏదైనా ఒక పొడిపప్పు, కారం పప్పు గానీ, లేదంటే నేను చెప్పాను కదా ఇందాక మెంతికూర, అలాగే పెసరపప్పుతో చేసినటువంటి పొడి కూర అయినా సరే కాంబినేషన్‌గా వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు చైత్రిక ఛానల్‌ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.